సారీ సారీ కాదండి ఇద్దరు ఇప్పుడు విషయం ఏంటంటే రెచ్చగొట్టుకుంటున్నారు రెచ్చగొట్టుకొని ఎవరు ఇబ్బంది పడుతున్నారు అక్కడ మిథున్ రెడ్డి ఆయన సేఫ్ కామన్ పీపుల్ ఇప్పుడు కామన్ పీపుల్ ఉన్నారు ఇప్పుడు ఎవరు ఇబ్బందులు పడతారు ఎవరు కేసులు ఎరుక్కుంటారు బోత్ పార్టీస్ కేసులు ఎరుక్కుంటాయి ఎందుకు ఆ అంత మనం అంతవరకు తెచ్చుకోవడం ఎందుకు ఎవరు కూడా చట్టం చేతుల్లో తీసుకోవాల్సిన అవసరం లేదు ఏదైనా ఇష్యూ ఉంది పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి పోలీసులు చూసుకుంటారు ఈరోజు ఇంతకు ముందు పోలీసులు కాదు కదా ఆల్రెడీ పోలీసులు కూడా మారుతున్నారు అందరూ కూడా సో అది ఎప్పుడు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దని ఆ లెటర్స్ రాస్తూ రాస్తూ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ బాబాయ్ హత్య గురించి సునీత గారి పోరాటం గురించి అట్ ద సేమ్ టైమ్ మన డాక్టర్ సుధాకర్ గారి హత్య గురించి జడ్జి రామకృష్ణ గారి మీద అఘాయిత్యాల గురించి ఇంకా పుస్తకాలు పుస్తకాలు రాయిచ్చండి అవన్నిటి మీద కూడా ఒక వినివేదిక అమ్మానండి నా హయాంలో జరిగినాయి అని చెప్పి వినివేదిక అమ్మానండి నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను కొంచెం మాకు కూడా భారం తగ్గిద్ది ఏంటండి కబుర్లు చెప్పుడు ఏదో అంటారు కదా ప్రతి అంటే టైం టు టైం వస్తే దెయ్యాల భేదాల వల్ల అన్నట్టుగా ఆయన ఈరోజు క్రైమ్ గురించి లెటర్లు రాస్తున్నానంటే అంతే టైం అబ్బా అంతే మనం ఏం చేయాలి ఏంటి ఒకటి మాత్రం క్లియర్ అండి ఈ రోజుకి ఈ రోజు జరుగుతున్న సంఘటనలు ఇప్పుడు మీరు ఎప్పుడైతే ఇప్పుడు ఈ ఈ నాలుగు ఈ సంఘటనలు జరుగుతున్నాయి మైనర్ బాలికల మీద నేనేమంటాను అంటే మైనర్ బాలికల మీద మేము కూడా దాని మీద అధ్యయనం చేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మైనర్ బాలికల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి హత్యలు జరుగుతున్నాయి అనుకునేటప్పుడు కొంత క్లోజ్ రిలేటెడ్ పీపుల్ వాళ్ళ సరౌండింగ్లో ఉన్న పీపుల్ వాళ్ళ వరస అంటే కొంచెం దగ్గరగా ఉన్న బంధువులు ఇలాంటి వాళ్ళ దగ్గర మాక్సిమం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఇవన్నీ ఒక ఎత్తు నేను అన్నింటి గురించి మాట్లాడు మాట్లాడాలి దీని మీద ఎట్టి పరిస్థితుల్లోనే ఒక కంక్లూజన్ అయితే తీసుకురావాలి దీని మీద చర్యలు అయితే తీసుకోవాలి డెఫినెట్గా దాని మీద మేము చర్యలు తీసుకుంటాము అట్ ద సేమ్ టైం ఒక ఎవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఒక స్పెషల్ డ్రైవ్ పెడతాం ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిపి ఒక స్పెషల్ డ్రైవ్ కూడా పెడతాం ఒక సిక్స్త్ క్లాస్ లోపు పిల్లల వరకు కూడా ఒక చేయండి ఏంటి చేయండి అన్న విషయంలో అవేర్నెస్ తీసుకురావడం కానీ సిక్స్త్ క్లాస్ తర్వాత కూడా అప్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు అప్ టు కాలేజ్ లెవెల్ వరకు కూడా వాళ్ళకి ఏంటంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే నేను చాలా కేసులు చూస్తున్నా చాలా మంది ఏంటంటే ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాసుల్లోని పిల్లల్ని పాపం ట్రాప్ చేయటం ఆ పిల్లలు చనిపోవటం ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి వాటికి కూడా మేము ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వాళ్ళకి కూడా పేరెంట్స్ పేరెంట్స్కి కూడా పేరెంట్స్ కి టీచర్స్ కి అట్ ద సేమ్ టైం స్టూడెంట్స్ కి ఒక డ్రైవ్ కూడా ఏర్పాటు చేయడానికి మేము అందరం కూడా సిద్ధపడ్డామండి ఇవన్నీ ఒక నేను అయితే పాస్ట్ జరిగిన పోలీసు వ్యవస్థ మొత్తం అంతా అయిపోయింది మీరు నమ్ముతారా ఒక ఫింగర్ ప్రింట్ సిస్టమ్ ఒకటి ఉండేది ఒక క్రిమినల్ ఎక్కడైనా పట్టుబడ్డాడు అనుకోండి వాడి కనుక ఫింగర్ ప్రింట్ ఇస్తే వాడు ఎన్ని వాడి మీద ఎన్ని కేసులు ఉన్నాయి మొత్తం అన్ని బయటకు ఇంత ముందు వాడి క్రిమినల్ హిస్టరీ అంతా బయటకు వచ్చేస్తుంది అలాంటి సిస్టమ్ మొత్తం లేదు ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అది పనిచేయలే డబ్బులు ఇవ్వలేదు అది వర్క్ చేయడం మానేసిని అట్ ద సేమ్ టైం సీసీ క్యామ్స్ చేయలేదు సీసీ క్యామ్లు బిగించినప్పుడు డబ్బులు ఇవ్వలేదు ఎవడు చేస్తాడు ఈరోజు వ్యవస్థ అంతా కంప్లీట్గా ఈవెన్ సెబ్ అని చెప్పి గంజాయి సెబ్కి ఇచ్చి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి దాన్ని పక్కకు తోసేసి సెబ్లో కూడా దానికి సెపరేట్గా కాన్సన్ట్రేషన్ లేకుండా గంజాయి విపరీతంగా పెంచేశారు సో ఓవరాల్గా ఏం జరుగుతుందంటే ఏదో అంటారు కదా లాస్ట్ వీలు వేసిన విషపు బీజాల తాలూకా దాన్ని ఏమంటారంటే అవశేషాలు అనమాట ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్ని ఆ వాటిని మేము కంట్రోల్ చేసుకోవాలి డెఫినెట్ గా నండి మేము హైప్ క్రియేట్ చేయడం కాదు అధికారంలోకి వచ్చిన తర్వాత యాజ్ పర్ రూల్ మేమేమి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఇలా పిలిపించాలని చంపి నీ చంపని మేము చెప్పలేం మా నాయకుడు అలాంటి నాయకుడు కాదు మా నాయకుడికి ఒక నిబద్ధత ఉంటుంది లేదు అదే మేము చెప్తున్నామండి ఓవర్ ఏమండి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువగా ఇబ్బంది పడ్డవాళ్ళు ఎవరు ఉన్నారండి చెప్పండి చంద్రబాబు నాయుడు గారు ఉన్న స్టేచర్కి చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదు లేదు మీరు ఒకటే నో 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 నేను ఒక మాట చెప్తున్నానండి కార్యకర్త స్థాయిలో కార్యకర్త సఫర్ అయ్యారు ఒక ఎక్స్ఎమ్మెల్యే స్థాయిలో నేను సఫర్ అయ్యాను ఎమ్మెల్యేల స్థాయిలో కొంతమంది ఎమ్మెల్యేలు సఫర్ అయ్యారు అందరికీ మించి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఇంకో పదిహేను సంవత్సరాలు అపోజిషన్ పార్టీ లీడర్ చేసిన చంద్రబాబు నాయుడు గారే యాభై మూడు రోజులు సఫర్ అయ్యారు ఏమీ లేకుండా నో నో సార్ దేనికైనా టైం రావాలండి ఇప్పుడు నేనేమైనా చెయ్యాలనుకుంటే నేను లాఠీ పట్టుకుని తిరగాల ఏమైనా చెప్పండి గన్ పట్టుకుని తిరగాల నేనేమైనా అంటే నమ్మకం కలిగి నమ్మకం అన్నది దాన్ని ఏమంటారంటే ఒక సమయపాలనలో కంపల్సరీ నమ్మకం వస్తుంది అసలు మీకు ఇంకో విషయం చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్నారంటేనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నమ్మకం వచ్చినట్టే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మేము చేసే యాక్షన్ మీద కానీ వాటి నుంచి వచ్చే రియాక్షన్ మీద కానీ ఉంటుంది కానీ ఈ రోజు ఉన్న సిచ్యువేషన్స్ నేనే మేము చెప్తున్నాం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు లోకేష్ గారు ఏం చెప్పారు వాటి అన్నిటి మీద మేము స్టాండ్ అయ్యి ఉన్నాం ఎవరిని ఎవరిని కూడా చట్టపరంగా వాళ్ళందరినీ కూడా మేము చూసుకుంటాం వాళ్ళందరి సంగతి మేము చూసుకుంటాం కానీ ఏ కార్యకర్త కానీ ఎవరు కూడా చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవద్దు దాని సమయం పాటించండి దీనివల్ల పార్టీ నష్టపోతుంది ప్రభుత్వం మీద చట్టపేరు పేరు వస్తుంది దానికి మీరందరూ కూడా మాకు సహకరించండి అవే మేము చెప్తున్నాం బాగుంది లే ష్యూర్ అండి ఇప్పుడు మీకు సార్ కూడా లాస్ట్ టైం చెప్పారు ఏదైతే మైనర్ల మీద జరుగుతున్న వాటి మీద ఇమీడియట్ గా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా పెట్టి స్పెషల్ కోర్ట్స్ కూడా పెట్టి తొందరగా జడ్జిమెంట్లు వచ్చే కార్యక్రమాన్ని కూడా అంటే వితిన్ టూ త్రీ మంత్స్లో ఏమండి నేను ఒకటే చెప్తున్నా ఓకే చేసేవాడికి అంటారు కదా కాసిన చెట్టుకే దెబ్బలు తగులు దాని గురించి మేమే పట్టించుకోం కానీ ఇంతకు ముందు దిశ చట్టం అని నాలుగు సంవత్సరాలు ఆడుకున్నారండి ఏదండి ఆ చట్టం దిశ యాప్ అని చెప్పి మగాల చేత కూడా దిశ యాప్ ఏమో డౌన్లోడ్ చేయించారు మీరు పాత్రికేయులు అని తెలియకపోతే మీ చేత కూడా రోడ్డు మీద ఆపి తీయించుకునే వాళ్ళేమో దిశ యాప్ మీ దగ్గర కూడా డౌన్లోడ్ చేయించే వాళ్ళు వాళ్ళు చేశారా మీరు కూడా సంతోషం వెరీ గుడ్ సో దట్ నేనేమంటానంటే నేనేమంటానంటే ఇప్పుడు అయిపోయింది అదే అయిపోయింది ఇప్పుడు జరగాల్సిన దాని మీద మేము సీరియస్గా ఉన్నాము మేము చాలా సీరియస్ ఉన్నాము రోజుకు మూడు ట్వీట్లు మమ్మల్ని ట్యాగ్ చేసి పెట్టేస్తే పని అయిపోయిందని కూర్చుంటే మేము అలాగే ఇంట్లో కూర్చుంటే కనుక అవ్వదు కదా కంపల్సరిగా దీని మీద ఏదంటారు కదా రూట్ లెవెల్ వరకు కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన అని బాధ్యత తీసుకోవాలి కాబట్టి దానికి కూడా పార్టీ క్యాడర్నే కాదు ప్రజల్ని కూడా సహకరించమని మేము కోరుకుంటాం అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా ఆయనే కావాలని కూర్చొని చచ్చి కొట్టుకుంటున్నాడా ఏంటి ఏమో ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఇబ్బంది కలుగుతుంది అనుకునేటప్పుడు కదలాలి కదా సో ఏం లేదు రండి అన్ని క్లియర్ అవుతాయి ఇబ్బంది ఏం లేదండి అసలు యాక్చువల్గా ఈరోజు మీకు అందరికీ తెలుసు ఒక వైట్ పేపర్ రిలీజ్ అనుకున్నా మీద అసెంబ్లీలో తీసుకుంటాం ఎందుకంటే చాలా సీరియస్ ఇష్యూ ఎందుకంటే లాస్ట్ టైం లాండ్ ఆర్డర్ విషయంలో కంప్లీట్ గా ఫెయిల్ అయింది గవర్నమెంట్ స్పెషల్ డ్రైవ్ మేము కమిటీ ఏర్పాటు చేసుకుంటున్నాము సీరియస్ ఎస్ ఎస్ రోజు మీరు అన్నది కరెక్ట్ ఎక్కడో మీరు అదే చెప్తున్నా మనం కూడా ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉన్నాయంటే చిన్న పిల్లల మీద అత్యాచారాలు అనేసరికి అసలు ఎట్టి పరిశీలోని చేయకూడదు ఆ టాలరేట్ చేయలేని ఆ సిచ్యువేషన్ లో కంపల్సరీగా మనం కూకటి వెళ్ళిపోతే దీన్ని పెకిలించాలనుకుంటే కనుక తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా అవేర్నెస్ రావాలి వాళ్ళకి కూడా తెలియాలి ఏం జరుగుతుంది తల్లిదండ్రులకి టీచర్స్ కి పిల్లలకి అందరికీ కూడా సో ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అండ్ హోమ్ డిపార్ట్మెంట్ మూడు కలిపి తీసుకుంటున్నాం ఏ రకంగానైనా బురద జిల్లా తీసుకొస్తున్నారు వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళంటే కోడికెత్త